Hello andi, Manasaina Maatalu swagatham. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఈ వీడియోలో మేము రన్ చేస్తున్న బిజినెస్ గురించి ఐడియాస్ అలాగే టిప్స్ కూడా మీకు ఇద్దాం అనుకుంటున్నానండి. కొత్తగా స్టార్ట్ చేసే వాళ్ళకి మాత్రమే ఇది. అది ఏంటంటే ఫస్ట్ టిప్ వచ్చేసి, ఫస్ట్ మనం ఏదైనా సరే ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నప్పుడు లేదన్నా ఒక పనిని చేయాలనుకున్నప్పుడు మన పార్ట్నర్ హెల్ప్ చాలా అవసరం అండి. వాళ్ళ సపోర్ట్ లేనిదే మనం ఏమీ చేయలేము. కాబట్టి వాళ్ళ సపోర్ట్ మనకి చాలా ఇంపార్టెంట్ అనమాట. మన పార్ట్నరే మనకి సపోర్ట్ చేస్తే ఇంకెవరు మనల్ని క్వశ్చన్ చేసే ధైర్యం కూడా చేయరండి. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి, మన ఇంట్లో కనుక చిన్నపిల్లలు ఉంటే వాళ్ళని చూసే వాళ్ళు ఉండాలి మెయిన్. ఎందుకంటే వాళ్ళని తీసుకొని మనం బిజినెస్ చేయాలంటే చాలా పెద్ద అది టఫ్ అనమాట టాస్క్. కాబట్టి ముందు వాళ్ళని చూసుకునే వాళ్ళు కూడా కంపల్సరీగా ఉండాలండి. అలాగే చాలా ఇంపార్టెంట్గా మనకి మెయిన్గా కావాల్సింది ఏంటంటే జాగ్రత్త అనమాట. అదేంటి, ఎంత ఖర్చు పెట్టాలి, అలాగే ఏ వస్తువు తెస్తే ఇక్కడ పోతుంది, దానికి ఫ్లోటింగ్ ఎక్కువ ఉంటుంది, మనీని వేస్ట్ చేయకుండా దాన్ని ఎలా యూజ్ చేయాలనేది మనకి తెలిసి ఉండాలి కంపల్సరీ. అది స్టార్టింగ్ పెట్టేటప్పుడు ఎవరికి రాదు, అది మెల్లిగా రోజులు గడుస్తున్న కొద్దీ మనకి కొంచెం అలవాటు అవుతుంది అనమాట. ఏ వస్తువు ఇక్కడ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది, ఏ వస్తువు పోతుంది, మనం ఏ వస్తువు తెచ్చి పెట్టుకోవాలి అని చెప్పి మనకి కొంచెం రోజులు గడిచే కొద్దీ ఒక ఐడియా వస్తుంది. అలాగే నెక్స్ట్ టిప్ వచ్చేసి సీజనల్ అండి. సీజనల్ పెట్టుకుంటే కూడా కొంచెం కలిసి వస్తుంది. బట్ మనం ముందే పెట్టుబడి పెట్టాలన్నమాట. దానికి మనం వెయ్యి పెడితే అది ఎంతైనా రానివ్వండి. సీజనల్ అనేది అయితే నెక్స్ట్ సీజన్కి, అంటే ఇప్పుడు రాఖీ వచ్చింది, రాఖీ కోసం మనం చాలా ఐటమ్స్ తెచ్చి పెట్టేశాము, అవి పోవచ్చు పోకపోవచ్చు, పోయినన్ని పోతాయి, లేదంటే మనం నెక్స్ట్ ఇయర్కి మళ్ళీ దాన్ని రీయూజ్ చేయొచ్చు అనమాట. సో అలాగా మనం చూసుకొని జాగ్రత్తగా పెట్టుబడి అయితే పెట్టాలి. ఇంకోటి వచ్చి టైం మేనేజ్మెంట్ అనమాట. అంటే మనం కంటిన్యూస్గా షాప్ తీసి ఉంచితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా తీసి ఉంచడం వల్ల ఈ షాప్ ఎప్పుడు ఉంటుంది మన మీద పాజిటివ్ ఒపీనియన్ అనేది వస్తుందన్నమాట జనానికి.
అని చెప్పి.
అండ్ తర్వాత వచ్చేసి మన మాట తీరండి. మన మాట తీరు చాలా సౌమ్యంగా సింపుల్గా ఉండాలన్నమాట. నెమ్మది అనేది చాలా ఇంపార్టెంట్ అన్నమాట. సో ఇవ్వండి. Thank you so much. Thanks for watching Manasaina Maatalu.